అందరికీ నమస్కారం. నా పేరు రమ. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ పెళ్ళి ముప్పయో భాగం. రచయిత జానకి గారు. నీకు చాలాసార్లు చెప్పాను సోనాలి, నీ ముఖం చూడాలంటే నాకు అసహ్యం వేస్తోంది. కానీ నువ్వు రాత్రి చేసిన పనికి నీతో మాట్లాడాలని కూడా నాకు లేదు. నువ్వు నన్ను ప్రేమించానని చెప్తున్నావు కదా, నేను ప్రేమించాను, తన గురించి ఎదురు చూస్తున్నా. నా జీవితం తనే, నా సర్వస్వం అంతా తను తప్ప నా లైఫ్లో ఇంకెవరిని నేను ఊహించుకోలేను. ఇదే మాట నువ్వు నాకు పరిచయం అయిన దగ్గర నుంచి చెప్తున్నావు దేవ్. తనకి పెళ్ళైపోయి తను ఫ్యామిలీతో ఉంటే నువ్వు ఏం చేస్తావు? ఇలాగే ఉండిపోతాను సోనాలి, తన జ్ఞాపకాలతో ఇలా బ్రతికేస్తాను అంతే తప్ప వేరే అమ్మాయిని మాత్రం నేను పెళ్లి చేసుకోను. నీకు పిచ్చి పట్టింది. అవును, నాకు పిచ్చి పట్టింది. ముందు ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో కోపంగా చెప్తాడు. సరే వెళ్ళిపోతాను. ఇప్పటి వరకు నేను ప్రేమించాను, కానీ మొదటిసారి ఒక మొగాడిని చూశాను. నిన్ను ఎప్పటికైనా సొంతం చేసుకుంటాను, గుర్తుపెట్టుకో దేవ్. గతంలోంచి వచ్చి ఇప్పుడు చెప్పు ప్రభా, అలాంటి వ్యక్తి ఎక్కడైనా ఉంటారా? నేను తలుచుకుంటే ఆ క్షణమే అతను నన్ను ఏమేదైనా చేయొచ్చు, కానీ తర్వాత వదిలేయొచ్చు. నేనంతా బరితెగించినా సరే నన్ను తాకలేదు అంటే తను ఎంత మంచివాడో చెప్పు ప్రభా. ప్లీజ్ సోనాలి, ఏడవకు. నీ బాధ నాకు అర్థమవుతోంది. ఇప్పటి వరకు నువ్వు తన మీద పంతంతో ప్రేమిస్తున్నావేమో అని అనుకున్నా, కానీ ఏ ఆడది కూడా చెయ్యని పని నువ్వు చేసావంటేనే తనంటే నీకు ఎంత ఇష్టమో, తన మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. నీ ప్రేమను ఎప్పటికైనా దేవ్ అర్థం చేసుకుంటాడు. నువ్వు ఏడవకు సోనాలి, నాకు కూడా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. కన్నీళ్ళు తుడుచుకుంటూ సోనాలి, లేదు, చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమ అంటే ఏంటో నాకు తెలియదు. డాడీ నన్ను చాలా గారాబంగా పెంచారు. ఇది తప్పు ఒప్పు అని ఎప్పుడు చెప్పలేదు. నాకు నేను నచ్చినట్టుగా బ్రతికాను. కానీ నాకు నచ్చినట్టు బ్రతకడం వల్ల ఈరోజు డ్రగ్స్కి మందు బానిస అయిపోయాను. అదే అమ్ముంటే ఇలా పెరిగేదని కాదేమో. నేను ఎక్కడ ఏడిస్తే అమ్మని అడుగుతానని డాడీ అన్నీ భరించారు. ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుంది నాకు జీవితం అంటే ఏంటో. అది దేవ్ వల్లే నేను మారాలనుకుంటున్నాను. కానీ ప్రభా, దేవ్ నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు. పిచ్చిదానిలా తన వెనుక తిరుగుతున్న అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకా నేనేం చేసేది? తన ప్రేమని దక్కించుకోవాలని అర్థం కావడం లేదు నాకు. దేవ్ కావాలి, నిజంగా చెప్తున్నా, నాకు దేవ్ కావాలి. తను లేని ఈ ప్రపంచం నేను ఊహించుకోలేను. ప్లీజ్ సోనాలి, నువ్వు ఏడవకు. నీ ప్రేమ అర్థం చేసుకుంటాడని నేను చెప్తున్నాను కదా. రేపు ఉదయం తనతో మనం మాట్లాడదాం, ఏమంటావు? అంటే ప్రభ, నువ్వు దేవ్తో మాట్లాడతావా? తప్పకుండా. నీ ప్రేమని తనకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను. ప్లీజ్ సోనాలి, నువ్వు మాత్రం ఏడవద్దు. నువ్వు ఇలా ఏడవడం నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నీకు కన్నీళ్ళు వస్తున్నాయి. నిజమైన ప్రేమ కనిపిస్తోంది నీ కళ్ళల్లో. నేను తనతో మాట్లాడతాను. ఇప్పుడు నువ్వు బాగా తాగున్నావు కదా, నా రూమ్కి వెళ్దాం. సరే ప్రభా, వెళ్దాం. ఒరే దేవ్, ఇక్కడ వరకు వచ్చి లోపలికి రావా? ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? అది కాదురా, నాకెందుకో భయంగా ఉంది. బిందుకి ఏమైనా అయి ఉంటుందా నాని? నేను ఇక్కడికి రానంటున్నాను రా.
నువ్వు ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి లోపలికి చూసిరారా ప్లీజ్. గుమ్మం దాకా వచ్చావు, ఇంకొక నాలుగు అడుగులు వేస్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్తాం. నువ్వు ఎక్కడున్నా అనుక్షణం ఏం జరిగిందని ఆలోచిస్తూనే ఉంటావు. అదే తనని చూస్తే నీకు ఆ బాధ ఉండదు కదా, ఏమంటావు దేవ్? సరే రా వెళ్దాం పద. భగవంతుడా మాకెందుకు ఇంత అన్యాయం చేశాడో అర్థం కావడం లేదు. తెలిసి తెలిసి మేము ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, కానీ ఇప్పుడు మా జీవితాలు భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు? దేవుడా మేమేం పాపం చేశాం? ఇప్పుడు మాకు ఏంటి పరిస్థితి? ఇలా తీసుకొచ్చావు ఎందుకు? ఈ పసివాడిని ఇప్పుడు ఎవరు చూస్తారు? మమ్మల్ని ఎవరు చూసుకుంటారు? ఎవరూ లేని అనాథల్లాగా చేసేసావా? నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా చెప్పు తండ్రి. ఊరుకో పెద్దమ్మ, ఏడవకు. ఏడవకుండా ఎలా ఉంటామమ్మా? ఈ పసివాడు అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాడు. వీడికి నేనేం సమాధానం చెప్పాలి? ఎప్పుడూ కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండే నా కోడలు ఇప్పుడు ప్లీజ్ పెద్దమ్మ నువ్వు ఏడవకు, నాకు కూడా ఏడుపుస్తోంది. దేవుడు లేడు, అది దేవుడు నమ్మింది, కానీ దేవుడు దానికి అన్యాయం చేశాడు. ఎప్పుడు పూజలు పునస్కారాలని ఉపవాసాలు ఉండి ఆయనే సర్వస్వం అని నమ్మింది, కానీ ఆ భగవంతుడు ఇప్పుడు తనని ఎందుకు ఇలా చేశాడు? అందుకే నేను ఏ పూజలు చేయను పెద్దమ్మ అని ఝాన్సీ ఏడుస్తుంది. అడుగులు తడబడుతూ నేను లోపలికి రానేంట్రా, వాళ్ళ అత్తయ్య అనుకుంటా. భాస్కర్ ఏమైందో అర్థం కావడం లేదు, నా గుండె బరువెక్కిపోతుంది. బిందుకేమీ కాలేదు కదా అని భాస్కర్ వైపే దీనంగా చూస్తాడు దేవ్. ఒరే నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకురా దేవ్, అసలు లోపలికి వెళ్తేనే కదా ఏం జరిగిందో మనకు తెలుస్తుంది. మనకు మనమే అన్నీ ఊహించేసుకుంటే ఎలా? దేవుడి మీద నాకు ఎప్పుడు నమ్మకం లేదు, కానీ ఫస్ట్ టైం భగవంతుడా నీకు చేతులు జోడించి దండం పెడుతున్నా, బిందు గారికి ఏం కాకూడదు. తను ఎవరు కూడా ఏడుస్తోంది. ఇక్కడ వింటున్న మాటలు నాకు ఏదో జరిగిందనిపిస్తోంది, కానీ భాస్కర్ ఏమీ కాలేదని చెప్తున్నాడు. నా నా అడుగు కూడా వేయలేకపోతున్నాను, నాకు ధైర్యాన్ని ఇవ్వు స్వామి అని అంటూ ఎప్పుడు గంభీరంగా కనిపించేవాడు. కానీ వీడి పరిస్థితి చూస్తే నాకే భయమేస్తోంది. భగవంతుడా ఎవరికి ఏమీ కాకుండా చూడు స్వామి అని అనుకుంటూ భాస్కర్ కూడా దండం పెట్టుకున్నాడు. వీడికి ధైర్యం చెప్తున్నాను కానీ నాకే ధైర్యం సరిపోవడం లేదు. అసలు ఏం జరిగిందో కూడా ఏం అర్థం కావడం లేదని మనసులో భాస్కర్ అనుకుంటూ ఉంటాడు. నానమ్మ నానమ్మ, బాబు గౌతమ్, ఏ నాన్న మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు? ఏమీ లేదు నాన్న, మీరు ఎవరండి అని ఝాన్సీ అడుగుతుంది. మేము బిందు వాళ్ళ ఫ్రెండ్స్ అండి అని భాస్కర్ చెప్తాడు. బిందు ఫ్రెండ్సా? నాకు తెలిసి తనకి ఎవరు లేరే, అబ్బాయిలతో పరిచయమే చేయదు, ఎప్పుడు కూడా చెప్పలేదు. మీ పేర్లేంటి? నా పేరు భాస్కర్, తను నా ఫ్రెండ్ దేవ్. దేవ్ అంటే మీరేనా అని ఝాన్సీ కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంది. అవును అన్నట్లు తలుపుతాడు దేవ్. నాకు మీ గురించి చెప్పింది బిందు, చాలా మంచివారని. దేవ్ చుట్టూ చూస్తూ బిందు ఏదని అడుగుతాడు. అంకుల్ అని గౌతమ్ చెయ్యి పట్టుకొని, అమ్మ మీకు తెలుసా అంకుల్? అయితే అమ్మ ఎందుకు అలా ఉంది? అమ్మకి ఏమైందో మీకు తెలుసా అంకుల్? అసలు ఏం జరుగుతుంది ఝాన్సీ గారు? ఏమని చెప్పమంటారు? బిందు జీవితం. బిందు జీవితమా? అసలు ఏమైంది తనకి? టెన్షన్గా అడుగుతాడు. నాతో పాటు రండి, మీరు కూడా చూద్దురు గాని అని అంటూ టెన్షన్ టెన్షన్గా అసలు ఏంటి వీళ్ళందరూ కూడా ఎవరు? ఇప్పుడు ఝాన్సీ గారు కూడా నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అని ఆలోచిస్తూ దేవ్, ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంది. నా అడుగులు కూడా వేయలేకపోతున్నాను నేను. ఎందుకు ఇంత టెన్షన్ అసలు? బిందుకేం కాలేదు కదా? కాకూడదు కూడా. అక్కడే ఉండి పోయారే దేవ్, బిందుని చూడాలన్నావు కదా, అదిగో బిందు చూడండి. అలా చూసి దేవ్ కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టు స్తంభంలా నిలబడిపోయాడు. తననే చూస్తూ ఉన్నాడు. గౌతమ్ దేవ్ని గట్టిగా కౌగిలించుకొని, అంకుల్ మమ్మీని చూస్తే నాకు చాలా భయమేస్తోంది. మమ్మీ ఎందుకు అలా ఉంది అంకుల్ చెప్పండి. అసలు ఏం జరిగింది ఝాన్సీ గారు? తనేనా బిందు? అవును తనే, మీతో మాట్లాడిన మీ ఫ్రెండ్. దేవ్ నోట మాట రాదు. తన కళ్ళల్లోంచి కన్నీళ్ళు, తన గుండెల్లో అగ్నిపర్వతం. ఎవరితో ఏం చెప్పాలో అర్థం కాక పిచ్చోళ్ళ ఒక్కొక్కడే అడుగు వేసుకుంటూ బిందు దగ్గరికి వెళ్తాడు. అంకుల్ మీరు మమ్మీ దగ్గరికి వెళ్తే నేను మీతో పాటు రాను, నేను ఇక్కడే ఉంటాను. ఎందుకంటే మమ్మీని చూస్తే నాకు భయం వేస్తుంది అంకుల్, నాతో కూడా తను మాట్లాడడం లేదు మమ్మీ అని గౌతమ్ అక్కడే ఆగిపోతాడు. భాస్కర్, ఆ దేవ్ ఏంటి నువ్వు గౌతమ్ ఎత్తుకొని బయటకు తీసుకొని వెళ్ళు. ఝాన్సీ గారు మీరు కూడా సరేనా? కానీ తను మీతో మాట్లాడే స్థితిలో లేదు, తను పిచ్చిదైపోయింది, ఎవరిని కూడా గుర్తుపట్టడం లేదు, తన దగ్గరికి ఎవరిని కూడా రానివ్వడం లేదు, ఎవరు వెళ్ళినా కొడుతోంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. త్రీ డేస్ నుంచి తను ఏమీ తినలేదు, అసలు ఈ రూమ్లోకి కూడా ఎవరిని రానివ్వడం లేదు తను. మిమ్మల్ని కూడా తను ఏమైనా చేస్తుందేమో, పదండి వద్దిక్కడ అని అంటే అలాగని తనని అలాగే వదిలేస్తారా? అసలు ఏం జరిగింది? బిందు ఎలుకి ఇలా తయారయ్యింది? ఈరోజు జాతరకి మీరు వస్తారని బిందు నాతో చెప్పింది. అవునా అని తన వైపు దీనంగా చూస్తాడు. అవును దేవ్ గారు, ఆ రోజు ఏం జరిగిందంటే అని ఝాన్సీ ఏం జరిగిందో గతం చెప్తుంది. అయితే నాకు లేట్ అవుతుంది, అందరూ వెళ్తున్నారు, అన్నయ్య ఫోన్ మాట్లాడి నా దగ్గరికి రమ్మని చెప్పు వదిన. సరే అయితే గౌతమ్ని నా దగ్గర ఉంచుతానులే, ఆ జనాల్లో తొక్కేస్తే ఏమైనా జరుగుతుంది కదా, పైగా నువ్వు అగ్నిగుండం తొక్కుతానంటున్నావు, వాడు చూస్తే ఇంకా ఏడుస్తాడు బిందు. సరే అయితే తర్వాత మీరు దర్శనం చేసుకుందరు కానీ నేను ముందు ఈ బోనం అమ్మవారికి సమర్పించి వచ్చేస్తాను. సరే వెళ్ళు. అదేంటన్నయ్య నా చేయి పట్టుకున్నావు, అక్కడ అందరూ వెళ్తున్నారు, నన్ను కూడా వెళ్ళని. అన్నయ్య ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఫోన్ ఎవరు చేశారంటే చెప్పడం లేదేంటి? బిందు బోనం ఇక్కడే పెట్టి మనం త్వరగా హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాదా? ఇప్పుడా? ఎందుకన్నయ్యా, ఏం జరిగింది? హైదరాబాద్ వెళ్ళాక చెప్తానమ్మా. మూడు సంవత్సరాలుగా ఒకసారి ఈ జాతర అనేది వస్తుంది కదా అన్నయ్య, నీకు తెలుసు కదా నాకు ఇది ఎంత ఇంపార్టెంటో అమ్మవారికి. ఈ బోనాన్ని సమర్పించేసిన తర్వాత మనం వెళ్దాం. అయినా ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకు చెప్పన్నయ్యా, నాకెందుకో టెన్షన్గా ఉంది, మామయ్య గారికి ఏమైనా బాగాలేదా అని అడుగుతుంది. మీరేంటండి తనని బోనం సమర్పించేసి రానివ్వండి, ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకు? భవానీ నువ్వు కొద్దిసేపు మాట్లాడకు, మనం త్వరగా హైదరాబాద్ వెళ్ళాలని చెప్తున్నాను కదా, అక్కడికి వెళ్ళాక చెప్తాను. బిందు బోనం చెట్టు కింద పెట్టేసిరా. సరే అన్నయ్య, బోనాన్ని చెట్టు కింద పెట్టేసి వస్తాను అని నాకు ఒకటి చెప్పు. ఏంటమ్మా బిందు, ఎవరికి ఏం కాలేదు కదా? ఎవరికి ఏం కాలేదమ్మా, హైదరాబాద్ వెళ్ళాలని చెప్తున్నాను కదా, ఇప్పుడు ఏంటని మాత్రం అడక్కు.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో బిందు. సరే అన్నయ్య. ఏమైంది బిందు? బోనం అప్పుడే సమర్పించేశావా? లేదా ఝాన్సీ, అన్నయ్య హైదరాబాద్ వెళ్ళాలంటున్నాడు, అందుకే బోనాన్ని నేను సమర్పించలేకపోయాను. ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకు? ఏమో నాకు కూడా తెలియదు. ఎందుకు అంటే ఏమీ చెప్పడం లేదు. ఇంకా తనని అడగడం మానేశా. పదండి వెళ్దాం. అమ్మ, మేము హైదరాబాద్ వెళ్తున్నాం. ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకురా? తర్వాత చెప్తాను, ఇప్పుడైతే నన్ను ఏమీ అడగొద్దమ్మా. సరేరా, ఏదో విషయం ఉండే ఉంటుంది, అందుకే నువ్వు చెప్పడం లేదు. ఇప్పుడు వీడిని బాధ పెట్టడం ఎందుకులే, వచ్చిన తర్వాత వాడే చెప్తాడు కదా. సరే వెళ్ళండి అయితే. కొద్ది సమయం తర్వాత ట్రైన్లో బిందు, అసలు ఏం జరిగిందన్నయ్య? ఎందుకింత సడన్గా హైదరాబాద్ తీసుకుని వెళ్తున్నాడు అన్నయ్య? ఏం అడిగినా చెప్పడం లేదు. అందరూ బాగానే ఉన్నారు కదా. నా మనసుకి ఎందుకో కీడు శంకిస్తోంది. భగవంతుడా, ఎప్పుడు నేనే నమ్ముతున్నా, ఎవరికి ఏం కాకుండా చూడు స్వామి. అమ్మ ఏం చేస్తున్నావు? నేనా భగవంతుడికి దండం పెట్టుకుంటున్నా గౌతమ్. ఎందుకమ్మా? ఎందుకు అంటే ఎవరికేం కాకూడదని. ఏమండి? ఏంటి భవానీ? చెప్పు, అసలు ఏమైందండి? ఇంత సడన్గా హైదరాబాద్ ఎందుకు? భవానీ, ఇప్పుడు నన్ను ఏం అడక్కు, నేను చెప్పలేను. సీరియస్ విషయం అయితే కాదు కదా. ఏమండి ఎందుకు ఏడుస్తున్నారు? భవానీ, ఇప్పుడు ఏం చెప్పలేను, కొద్దిసేపు నా తలను నీ ఒడిలో పెట్టుకొని పడుకుంటాను. సరే పడుకోండి. ఈయనేంటి ఇంత బాధపడుతున్నారు? ఎవరికైనా ఏమైనా అయ్యిందా? ఇప్పుడు అడిగినా కూడా చెప్పడం లేదు. అసలు ఏం జరుగుతోంది? హైదరాబాద్ వెళ్ళే వరకు తెలియదు అనుకుంటా. ఉదయం ఎనిమిదిన్నర. అమ్మ, మనం హైదరాబాద్ వచ్చేసామా? ఆ వచ్చేసాం గౌతమ్, జాగ్రత్తగా దిగు, కంగారు పడకు. సరే అమ్మా, జాగ్రత్తగా దిగుతాను. కోమలి పిన్ని కనిపించడం లేదేంటి? వాళ్ళు వేరే బోగీలు ఎక్కారు, వాళ్ళు అక్కడ దిగుతారు. అత్తమామ కనిపించడం లేదు, వాళ్ళు చూడు మనకన్నా ముందే దిగారు. నువ్వు నేను లేట్ అన్నమాట. చూసావా నేను ఎంత బాగా దిగాను అని తన ముద్దు ముద్దు మాటలతో చెప్తాడు గౌతమ్. గుడ్ బాయ్ నా గౌతమ్, చెప్పిన మాట వింటాడు అని అంది బిందు. కథ ఇంకా ఉంది. మరి ఎవరికి ఏం జరిగింది? ఎందుకు బిందు పిచ్చిదైపోయింది? మరి దేవ్ బిందును చూసి ఎందుకు అలా షాక్ అయ్యాడు? అంటే బిందుకి దేవ్కి ఇదివరకే పరిచయం ఉందా? మరి బిందు మామూలు మనిషి అవుతుందా? ఇప్పుడు దేవ్ ఏం చేయబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.